శివుని ఒక భక్తి పాట భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరా, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఈశ్వరా. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం వయ్య ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. కలుషితం వయ్యే ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారకా ఇక చాలిక, లయకారకా ఇక చాలిక. అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరా, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఈశ్వరా. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం వయ్య ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. కలుషితం వయ్యే ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారకాయిక చాలిక, లయకారకాయిక చాలిక, అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర. ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా.